ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణి ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామిని ఓం రామం యామై ఓం రామ్ ఓం త్రం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. కమలోల శ్రీమేరు చక్రమో నమః. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ. నమో నమః. నమః శంకరాయ నమః. ఆనంద బాష్పాల అభిషేకం. నీవెన్ని చోట్లనున్నావని చెప్పలేనయ్యా శివయ్యా, నీవెన్ని చోట్లనున్నావని చెప్పలేనయ్యా శివయ్య, నీవెన్ని చోట్లనున్నావని చెప్పలేనయ్య శివయ్య, నీవన్ని చోట్లనున్నావని ఘంటాపదంగా చెప్పెదనయ్యా, నీవన్ని చోట్లనున్నావని ఘంటాపదంగా చెప్పెదనయ్యా, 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 నీవెన్ని చోట్లనున్నావని చెప్పలేనయ్యా శివయ్యా. నీవున్న చోట్లకు నేను రాలేనయ్యా శివయ్య, నీవున్న చోట్లకు నేను రాలేనయ్యా శివయ్య, నేనున్న చోట నేను సదన నిన్ను దర్శింతున్నానయ్యా, నేనున్న చోట నేను సదన నిన్ను దర్శింతునయ్యా, నిన్ను దర్శింతునయ్యా, నిన్ను దర్శింతునయ్యా. నీవెన్ని చోట్లను నవ్వని చెప్పలేనయ్య శివయ్య, నీవన్నీ చోట్లను నవ్వని ఘంటాపదంగా చెప్పెదనయ్యా, ఘంటాపదంగా చెప్పెదనయ్యా, ఘంటాపదంగా చెప్పెదనయ్యా. వానసట్టుల కందుతావు మహదేవ శివయ్యా, మానసటుల కందుతావు మహాదేవ శివయ్య. ననన తను తాళ బిల్వ పత్రల నచింతునయ్య, ననన తను బిల్వ పత్రల నచింతునయ్య. మానసటుల కందుతావు మహాదేవ శివయ్య, ననన తనుత బిల్వ పత్రల నచింతునయ్య.
చెన్నకెడి నీ లింగ రూపాన్ని సూక్ష్మ కన్నులు ఆ కన్నులు గాంచునయ్యా. చెన్నకెడి నీ లింగ రూపాన్ని సూక్ష్మ కన్నుల కానునయ్యా, సూక్ష్మ రూపన కాంతునయ్యా, సూక్ష్మ రూపన కాంతునయ్యా, తనువు పుల్లకించునయ్యా, నానంద బాష్పాల అభిషేకమయ్యా, నానంద బాష్పాల అభిషేకమయ్యా, తనువు పులకరించునయ్యా, తనువు పులకరించునయ్యా, నా ఆనంద బాష్పాల అభిషేకమయ్యా, నా ఆనంద బాష్పాల అభిషేకమయ్యా, నా ఆనంద బాష్పాల అభిషేకమయ్యా. నీవెన్ని చోట్లనున్నావని చెప్పలేనయ్య శివయ్య, నీవన్ని చోట్లనున్నావని ఘంటాపదంగా చెప్పేదనయ్యా. ఘన మహిమల శివయ్య, ఘన మహిమల శివయ్య, కలం కదిలిస్తావయ్యా, ఘన మహిమల శివయ్య, కలం కదిలిస్తావయ్యా, గానం చేయిస్తావయ్యా, కలంగళం నిదేనయ్యా, గానం చేయిస్తావయ్యా, కలంగళం నిదేనయ్యా. నేను నిమిత్త మాత్రుడనయ్యా, అన్నీ నీవే నిరతం, అన్నీ నీవే నడిపిస్తావయ్యా, నేను నిమిత్త మాత్రుడనయ్యా, అన్నీ నీవే నడిపిస్తావయ్యా. వినమ్రత భక్తి నిరతముంటే అనిశం అనిశం దర్శన అండగానుంటావయ్యా, దర్శనమిస్తావయ్యా, అండగానుంటావు. నమ్రత భక్తిగా ఉంటే దర్శనమిస్తావు, అండగానుంటావు, దర్శనమిస్తావయ్యా, అండగానుంటావయ్యా. ఘన మహిమల శివయ్య, కలం కదిలిస్తావయ్యా, గానం చేయిస్తావయ్యా, కలంగళం నీదేనయ్యా, నేను నిమిత్త మాత్రుడనయ్యా, అన్నీ నీవే నడిపిస్తావయ్యా. వినమ్రత భక్తిగా ఉంటే దర్శనమిస్తావయ్యా, అండగనుంటావయ్యా, దర్శనమిస్తావయ్యా, అండగనుంటావయ్యా. నీవెన్ని చోట్లను నావని చెప్పలేనయ్య శివయ్య, నీవన్ని చోట్లను నావని ఘంటాపదంగా చెప్పేదనయ్యా, ఘంటాపదంగా చెప్పేదనయ్యా, ఘంటాపదంగా చెప్పేదనయ్యా. నీవెన్ని చోట్లను నావని చెప్పలేనయ్య శివయ్యా, నీవన్ని చోట్లను నావని ఘంటాపదంగా చెప్పేదనయ్యా, ఘంటాపదంగా చెప్పేదనయ్యా, ఘంటాపదంగా చెప్పేదనయ్యా.
నీవెన్ని చోట్లనున్నావని చెప్పలేనయ్య శివయ్య, నీవన్ని చోట్లనున్నావని గంటాపదంగా చెప్పెదనయ్య, నీవున్న చోట్లకు నేను రాలేనయ్య శివయ్య, నేనున్న చోట నేను సదనన నిన్ను దర్శింతునయ్య, మానసటుల కందుతావు మహాదేవ శివయ్య, నత నత నుత బిల్వ పత్రాల నర్చింతునయ్య, చెన్నకెడి నీ లింగ రూపాన్ని సూక్ష్మ కన్నులు కాంతునయ్య, అనువు పుల్లకింతునయ్య, నా ఆనంద బాష్పాల అభిషేకమయ్య, నా ఆనంద బాష్పాల అభిషేకమయ్య, నా ఆనంద బాష్పాల అభిషేకమయ్య, ఘన మహిమల శివయ్య కలం కదిలిస్తావయ్య, గానం చేయిస్తావయ్య, కలంగాళం నీదేనయ్యా, నేను నిమిత్త మాతృడనయ్యా, అన్నీ నీవే నడిపిస్తావయ్యా, వినమ్రత భక్తి ఉంటే చాలు, వినమ్రత భక్తి, వినమ్రత భక్తి నిరతముంటే దర్శనమిస్తావు అండగనుంటావు, దర్శనమిస్తావు అండగనుంటావు, దర్శనమిస్తావు అండగనుంటావు, నీవెన్ని చోట్లనున్నావని చెప్పలేనయ్యా శివయ్య, నీవెన్ని చోట్లనున్నావని చెప్పలేనయ్య శివయ్య, నీవన్ని చోట్లనున్నావని ఘంటాపదంగా చెప్పేదనయ్యా, ఘంటాపదంగా చెప్పేదనయ్యా, ఘంటాపదంగా చెప్పేదనయ్యా, నీవెన్ని చోట్లనున్నావని చెప్పలేనయ్య శివయ్యా, నీవన్నీ చోట్లనున్నావని ఘంటాపదంగా చెప్పెదనయ్యా, ఘంటాపదంగా చెప్పెదనయ్యా, ఘంటాపదంగా చెప్పెదనయ్యా. శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49 27/2/2025 గురువారం ఉదయం 9:15 రాసి పాడినటువంటిది. శివానుగ్రహంతో ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలిగి అందరూ ఒక జీవనం గడపాలని ఈ మహాశివరాత్రి పర్వదినం తదుపరి నాకు కలిగినటువంటి ఒకానొక అనుభవాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ ఆనంద బాష్పాల అభిషేకాన్ని రాయడం జరిగినది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.